రాజోలు అనే ఒక గ్రామంలో రంగయ్య, జానకమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వారికి ఉన్న ఒక్కగానొక్క కొడుకు పేరు రాజేష్. రంగయ్యకు పెద్ద ఆస్తిపాస్తులు ఏమీ లేవు. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ప్రతిపూటా కష్టపడితే కాని వాళ్ల కుటుంబం గడవదు. ఏ రోజైనా ఆరోగ్యం బాగోలేక ఇంటి దగ్గరే ఉంటే ఆ రోజు పస్తులు ఉండాల్సొచ్చేది. అంత కష్టపడుతున్నా కూడా కొడుకు చదువు కోసం వెనకాడలేదు వాళ్ళు. రాజేష్ బాగా చదువుకుంటే ఈ కష్టాలేమీ లేకుండా హాయిగా మంచి ఉద్యోగం సంపాదించి దర్జాగా బతకవచ్చు అని రంగయ్య ఎప్పుడూ ఆశపడుతూ ఉండేవాడు. రాజేష్ చదువు కోసం ఎప్పుడు ఏది అడిగినా కాదనకుండా రంగయ్య వాటన్నిటినీ ఎలాగైనా తెచ్చి ఇచ్చేవాడు. ఒక్కొక్కసారి వాటికోసం రంగయ్య నానాపాట్లు పడుతూ ఉండేవాడు. రాజేష్ డిగ్రీ చివరి సంవత్సరం చదువుతూ ఉంటాడు. మరో నెల రోజుల్లో పరీక్షలు కూడా దగ్గరకు వచ్చేస్తున్నాయి. అయితే అప్పటి వరకు అతని కాలేజీ ఫీజు కట్టకపోవడంతో ప్రతిరోజూ ఆఫీసు నుండి పిలిచి ఫీజు కట్టకపోతే పరీక్షలు రాయడానికి కుదరదు అని చెప్తూ ఉండేవారు. ఆ రోజు సాయంత్రం రాజేష్ తన తండ్రితో,
నాన్నా, మరో నెల రోజుల్లో మా ఫైనల్ ఎగ్జామ్స్ వస్తున్నాయి. వారం రోజుల్లో ఫీజు కట్టకపోతే హాల్ టికెట్ రాదు అని కాలేజ్ వాళ్ళు చెప్తున్నారు.
ఎంత కట్టాలరా ఇంకా?
ఇప్పటికే 25,000 కట్టాను నాన్నా. ఇంకో 10,000 కడితే అయిపోతుంది.
ఎన్నాళ్లలో కట్టాలి?
చెప్పా కదా నాన్నా, వారం రోజుల్లో కట్టాలి అని.
సరేరా, నేను ఏదో ఒకటి చేస్తానులే. నువ్వు మాత్రం బాగా చదువుకో.
అలా రాజేష్ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు. రంగయ్య మాత్రం కట్టాల్సిన ఫీజు గురించి ఆలోచిస్తూ ఇంటికి వచ్చి ఇంటి బయట అరుగుమీద కూర్చునిపోతాడు. ఎంతసేపటికి భర్త ఇంట్లోకి రాకపోవడంతో జానకమ్మ ఆయన కోసం బయటకు వస్తుంది. అరుగుమీద కూర్చొని తదేకంగా ఆలోచిస్తున్న భర్త దగ్గరకు వచ్చి,
ఏమయ్యా, ఏంటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావ్?
మనలాంటి పేదవాళ్లకి ఇంత దీర్ఘమైన ఆలోచనలు దేనికోసం ఉంటాయే? ఒక్క డబ్బు కోసం తప్ప.
ఇంకెన్నాళ్ళయ్యా, నెల రోజుల్లో మన అబ్బాయి చదువు ఎలాగో పూర్తి అవబోతోంది కదా. ఆడికి మంచి ఉద్యోగం వస్తే మనం ఈ ఆలోచనలు తగ్గించుకోవచ్చు.
వాడు అక్కడిదాకా వెళ్ళాలి అనే కదా నేను ఇప్పుడు ఇంత ఆలోచిస్తుంది. మనోడి పరీక్షలకు ఇంకో 10,000 కావాలి. తెలిసినోళ్ళందరి దగ్గర అప్పులు తీసుకున్నాము. వాళ్ళ అప్పులు తీర్చడానికి అవడం లేదు. ఇప్పుడు మళ్ళీ అప్పంటే ఎవరిస్తారు చెప్పు?
రేపొకసారి మా అన్నయ్య వాళ్ళింటికి వెళ్తాను. వాళ్ళు ఏమైనా సహాయం చెయ్యగలరేమో అడిగి చూస్తాను.
అడిగి లేదు అనిపించుకోవడం కంటే అడగకుండా మానుకోవడం మంచిది జానకి.
మహా అయితే ఏమంటారు? మీరు సంపాదించలేకపోయారు, మా కాళ్ల దగ్గరకు వచ్చారు అంటారు. అంతే కదా! పిల్లాడి చదువు కోసం ఆ మాత్రం మాట పడడానికి నేను సిద్ధమే.
సరే, నీ ఇష్టం.
అలా రంగయ్య, జానకమ్మ కొడుకు చదువు కోసం చాలా మాటలు పడుతూ ఉంటారు. వాళ్ళు ఎన్ని మాటలు పడ్డా, ఎంత కష్టపడ్డా కూడా అవేమీ కొడుకు రాజేష్కి తెలియనిచ్చేవారు కాదు. రాజేష్ కూడా దుబారా మనిషేం కాదు. తల్లిదండ్రులు చిన్నప్పటి నుండి ఎన్ని కష్టాలు పడి పెంచారో తెలుసు కాబట్టి వీలైనంత త్వరగా ఏదైనా ఉద్యోగంలో చేరాలి అని అనుకుంటూ ఉంటాడు. రాజేష్ అడిగినట్టే వారం రోజుల్లో రంగయ్య కొంత అప్పు చేశాడు. మిగిలిన డబ్బు జానకమ్మ అయినవాళ్ల దగ్గర కానివాళ్ల దగ్గర మాటలు పడి ఆ 10,000 కూడబెట్టి తీసుకువచ్చి రాజేష్కి ఇస్తారు. ఆ డబ్బు తీసుకుని వెళ్ళి కాలేజ్లో కడతాడు రాజేష్. సాయంత్రం కాలేజ్ నుండి ఇంటికి వెళ్లకుండా అక్కడే కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉండగా రాజేష్ స్నేహితుడు శరత్ అక్కడికి వస్తాడు.
ఏరా రాజేష్, బస్సులన్నీ వెళ్ళిపోతున్నా కూడా నువ్వు ఇక్కడే కూర్చున్నావేంటి?
ఏమోరా, ఇంటికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది.
ఏరా, ఇంట్లో తెలియకుండా అంత పెద్ద పనులు ఏం చేస్తావు భయపడుతూ ఇంటికి వెళ్ళడానికి?
పెద్ద పనులు తప్పు పనులు కాదురా, అసలు నేను ఏ పనీ చేయట్లేదు. అదే నా బాధ. ఇంట్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయిరా. చాలా కాలేజీలలో క్యాంపస్ ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. మనకలాంటివేమీ లేవని చెప్తున్నారు.
అరే, ఇవన్నీ ఆలోచించి బుర్ర పాడు చేసుకుంటే ఏం వస్తుంది చెప్పు? నువ్వు ఎలాగో బాగానే చదువుతావు కదా, మంచి ఉద్యోగమే వస్తుందిలే. పద, ఇంటి దగ్గర మీ పేరెంట్స్ ఎదురు చూస్తూ ఉంటారు.
అలా రాజేష్కి నచ్చచెప్పి తన బండిమీద ఇంట్లో దింపి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పరీక్షల హడావిడి మొదలవుతుంది. రాజేష్ కూడా ముందు పరీక్షలన్నీ బాగా రాస్తే తర్వాత విషయాలు తర్వాత చూసుకోవచ్చు అని ఈ విషయాలన్నీ పక్కన పెట్టేసి మంచిగా చదువుతూ పరీక్షలు బాగా రాస్తాడు. కాలేజీ వాళ్ళు ఏర్పాటు చేసిన ఫేర్వెల్ పార్టీలో అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఎగ్జామ్స్ అయిపోవడంతో అందరూ టూర్ ప్లాన్ చేసుకుంటారు. కాని రాజేష్కి ఆ టూర్ మీద అసలు ఆసక్తి లేక ఆగిపోతాడు. ఆ తర్వాత కొన్ని నెలలు రాజేష్ ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేస్తాడు. కాని అతనికి ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. కొన్ని రోజులకు అతని ఫ్రెండ్ శరత్ అతనిని చూడడానికి వస్తాడు. వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు.
అరే రాజేష్, నాకు మహారాష్ట్రలో మంచి ఉద్యోగం దొరికిందిరా. మా కంపెనీలో ఇంకా కొన్ని ఖాళీలున్నాయి, అందుకే నీకు చెప్దామని వచ్చానురా.
అంత దూరం నుండి నాకోసం వచ్చావా?
చాలా thanks రా.
కానీ వీలైనంత త్వరగా మనం బయలుదేరాలి. నాకు ఎక్కువ రోజులు సెలవులు లేవు.
ఉద్యోగం మహారాష్ట్రలో కావడంతో కొంచెం ఆలోచిస్తాడు. అయితే ఇప్పుడే కష్టపడితే ఫ్యూచర్ బాగుంటుంది అని, పైగా శరత్ కూడా తనకి తోడు ఉంటాడు అని శరత్తో పాటుగా మహారాష్ట్ర వెళ్తాడు. అలా రాజేష్ అక్కడికి వెళ్ళి 3 నెలలు దాటుతుంది.
ఏమే, మన అబ్బాయి అక్కడ బాగా కుదురుకుని ఉంటున్నాడంటావా? వెళ్ళి 3 నెలలయ్యింది, ఇంకా డబ్బైతే ఏమీ పంపించడం లేదు.
ఏమయ్యా, నీకసలు బుద్ధుందా? ముందు 2 నెలలు ఆడికి ట్రైనింగ్ ఏదో ఇస్తారు అని అన్నాడు కదా. ఆడక్కడ రూమ్ రెంట్ కట్టుకోవాలా? ఆడికేం ఖర్చులుండవా?
అది కాదే జానకి, ఆడు మనల్ని వదిలి అక్కడికి వెళ్ళినప్పటి నుండి చాలా దిగులుగా ఉంటున్నాడే. ఫోన్లో మాట్లాడేటప్పుడు వాడి గొంతులో బాధ తెలియడం లేదా నీకు? ఏదో తప్పు చేసిన వాడికిలాగా పైపైన మాట్లాడి పెట్టేస్తున్నాడే.
నాకు ఊరికే కోపం తెప్పించకు. వాడేం తప్పు చేస్తాడు? ఇంకోసారి ఇట్టా మాట్లాడితే చెంబుచ్చుకుని కొడతా మళ్ళా.
భార్యకి కోపం రావడంతో రంగయ్య మారు మాట్లాడకుండా తన పని తాను చూసుకుంటాడు. చాలాసేపటి వరకు జానకమ్మ ఆమె భర్తను ఆడిపోసుకుంటూనే ఉంటుంది. బంగారంలాంటి పిల్లాడు ఉద్యోగం చేసుకోవడానికి వెళ్తే తప్పు అంటున్నాడు అని భర్తను తిడుతుంది. ఇలా ఉండగా ఒకరోజు జానకమ్మ అన్నయ్య కేశవుడు వాళ్ళ ఇంటికి వస్తాడు. ఉన్నదాంట్లోనే అతనికి జానకమ్మ బాగానే వండి భోజనం పెడుతుంది. భోజనాలు అయ్యాక హాల్లో కూర్చుంటారు అందరూ.
ఏమే జానకి, ఎట్టా ఉన్నాడా నీ కొడుకు?
బాగానే ఉన్నాడన్నయ్యా. చిన్న ఉద్యోగం వచ్చింది. ప్రస్తుతానికి వాడి తిప్పలు వాడు పడుతున్నాడు.
పిల్లోడికి ఉద్యోగం వచ్చి ఉండాదని ఒక్క మాట కూడా చెప్పలే. అవసరం తీరినాక అన్న ఎందుకు అనుకున్నావా ఎట్టా?
అది కాదన్నయ్యా, ఉద్యోగం అంటే నిండా ఉద్యోగం కాదు. అదేదో అంటారే ట్రైనింగ్ అని, అందులో ఉన్నాడు. అది అయిపోతే స్వయంగా నేనే వచ్చి చెప్తామని అనుకుంటున్నాను. ఈలోపు నువ్వే వచ్చావు.
సర్లే, ఆ మాట అట్టుంచుగాని మొన్న పిల్లగాడి చదువుకు కావాలని దుడ్లు పుచ్చుకున్నావు కదా, అవి ఎప్పుడిస్తావు? పిల్లాడికి జీతం అందగానే ప్రతి నెల కొంచెం కొంచెం పంపిస్తాను అన్నాడు బావా. రాగానే మీకు ఇట్టానే పంపిస్తాం. నాకు దుడ్డు అవసరం లేదు గాని ఉద్యోగం మాట నాకు చెప్పడం మర్చినట్టు డబ్బు మాట కూడా మరుస్తారేమో అని గుర్తు చేసి ఉండా అంతే.
ఆ మాటతో రంగయ్య, జానకమ్మ చాలా బాధపడతారు. అలాగే కేశవుడు చాలాసేపు అలాంటి మాటలే మాట్లాడుతూ వాళ్ళకి కోపం తెప్పించి చివరికి బయల్దేరుతాడు. రంగయ్య, జానకమ్మ అయితే ముందు అతని డబ్బు అతనికి ఇచ్చేస్తే ఈ గోలైనా తప్పుతుంది అని అనుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ పనుల్లో వాళ్ళు మునిగిపోతారు.
ఒకరోజు పొద్దున్నే రంగయ్య పొలానికి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉండగా అతని ఫోన్ రింగవుతుంది. ఫోన్ ఎత్తిన రంగయ్య అటువైపు నుండి చెప్పిన మాటలు విని కుప్పకూలిపోతాడు. రంగయ్య పడిపోవడం చూసి జానకమ్మ కంగారు పడుతూ అక్కడికి వస్తుంది.
ఏమయ్యా, ఏమైంది ఉన్నట్టుండి అలా పడిపోయావు? ఎవరు ఫోన్ చేశారు? ఏం చెప్పారు?
మన కొడుకు ఉరి పోసుకున్నాడంటనే, ఆసుపత్రిలో పెట్టారంట. ఏదైనా జరగొచ్చు, త్వరగా రమ్మని చేశారే.
అమ్మో నా బిడ్డో, ఇంత కష్టం ఎందుకొచ్చిందిరా నీకు? నువ్వు ఉరి వేసుకోవడం ఏంట్రా?
వాళ్ల ఏడుపులకి చుట్టుపక్కల వాళ్లు పోగవుతారు. ఎవరు ఏమడిగినా చెప్పకుండా రంగయ్య, జానకమ్మ ఏడుస్తూనే ఉంటారు. రంగయ్యకు బాగా దగ్గరగా ఉండే సీతయ్య అతని దగ్గరకు వస్తాడు.
బాబాయ్, బాబాయ్, ఏం జరిగింది బాబాయ్? ఎందుకు ఏడుస్తున్నారు? ఏమైంది మన పిల్లాడికి?
రంగయ్య ఏడుస్తూనే ఉంటాడు.
బాబాయ్ ఏడవకు బాబాయ్, ఏం జరిగింది చెప్పు.
నా కొడుకు ఉరి పోసుకున్నాడంట అయ్యా. ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడని వాళ్ళు రమ్మని ఫోన్ చేశారు.
బాబాయ్ నువ్వు ఏడవకు బాబాయ్, వాడికి ఏం కాదు, మనమందరం ఉన్నాం కదా, వాడికి ఏం కాదు.
సీతయ్య వెంటనే వెళ్ళి ఒక కారు డ్రైవర్ని మాట్లాడుకొని తీసుకుని వస్తాడు. రంగయ్యను, జానకమ్మను అందులో ఎక్కించుకొని మహారాష్ట్ర బయలుదేరుతాడు. దారి పొడుగునా సీతయ్య ఎవరెవరికో ఫోన్లు చేసి మాట్లాడుతూ రాజేష్ పరిస్థితి కనుక్కుంటూ ఉంటాడు. రాజేష్కి ఏమీ కాదు అని వాళ్ళకి ధైర్యం చెప్తూనే ఉంటాడు. తెల్లారేసరికి వాళ్ళందరూ హాస్పిటల్ దగ్గరకు చేరుకుంటారు. అక్కడ రాజేష్ ఐసీయూలో ఉంటాడు.
పేషెంట్ తల్లిదండ్రులెవరు?
వీలే డాక్టర్, మా రాజేష్కి ఏం కాదు కదా అండి, మీరే వీళ్ళకి ధైర్యం చెప్పాలి.
ప్రాణానికి ప్రమాదం ఏమీ లేదు. కాకపోతే 2 రోజులు ఇక్కడే ఉంచాలి. అమ్మా, మీ అబ్బాయికి ఏమీ కాదు. మీ అబ్బాయి ప్రాణాలు మేము నిలబెట్టగలిగాం.
రంగయ్య ఏడుస్తూ డాక్టర్కి రెండు చేతులు జోడించి నమస్కారం పెడతాడు. జానకమ్మ అయితే డాక్టర్ కాళ్లమీద పడిపోతుంది.
మీరు మా అబ్బాయి ప్రాణాలు కాపాడిన దేవుడయ్యా.
అప్పుడు డాక్టర్ ఆమెను లేవతీసి,
నేనంత గొప్పవాడిని కాదు. అయినా మీరు నన్ను దేవుడన్నారు కాబట్టి ఆ దేవుడే చెప్తున్నాడనుకోండి. మీ అబ్బాయికి ఏం కాదు. 2 రోజుల్లో ఇంటికి తీసుకుని వెళ్ళవచ్చు.
ఉరి వేసుకునే అంత కష్టం ఏమొచ్చిందయ్యా వాడికి?
ఆ విషయాలేమీ మాకు తెలియవండి. రేపు ఉదయానికి మీ అబ్బాయి స్పృహలోకి వస్తాడు. అయినా మీరు వెంటనే ఈ విషయాలు ఏమీ అడగవద్దు. సమయం చూసి నేనే మాట్లాడతాను. మీరు కావాలంటే ఆ అద్దంలో నుండి మీ అబ్బాయిని చూడండి, కానీ లోపలికి వెళ్ళవద్దు.
అలాగే డాక్టర్ గారు.
మరోసారి రంగయ్య అతనికి నమస్కారం చేసుకుని ఐసీయూ దగ్గరకు వెళ్లి లోపల ఉన్న కొడుకుని చూస్తాడు. రాజేష్ ఎందుకు ఆత్మహత్యాయత్నం చేశాడు? రాజేష్ ప్రాణాపాయంలో ఉంటే శరత్ అక్కడికి రాకుండా ఏం చేస్తున్నాడు? శరత్కి ఏమైంది? తరువాత ఏం జరిగింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వేచి చూడాల్సిందే.